అమ్మా, karkataka rashi వారికి ఎలా ఉంది ఈరోజు?
karkataka rashi వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ karkataka rashi వాళ్ళకి కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి బాగా పెరుగుతాయి. ఇతరులతో చెప్పవలసిన విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఇతరులకి ఆ విషయంలో సహకారం విషయంలో మాత్రం తీసుకోవడానికి అంతగా ఇష్టాన్ని చూపించరు. అలాగే కమ్యూనికేషన్తో పాటుగా రైటింగ్ స్కిల్స్ కూడా పెంచుకునే విధంగా ప్రయత్నాలు చేస్తారు. ఆ విషయంలో మీకు ముఖ్యంగా ఎవరన్నా అంటే ఏదన్నా ఆర్థిక సంబంధమైన విషయాల్లో కానీ, ఏదైనా పెట్టుబడులకు సంబంధించిన విషయాల్లో కానీ, అలాగే మీ యొక్క తోబుట్టువులు, మీ కుటుంబ సభ్యులు మీకు సహకరించడానికి ప్రయత్నం చేస్తారంటే ఏదన్నా వృత్తికి సంబంధించిన విషయాల్లో దూర ప్రదేశాల్లో వచ్చే అవకాశాల నిమిత్తం మీ యొక్క రైటింగ్ స్కిల్స్ని పెంచుకునే విషయంలో కానీ, కమ్యూనికేషన్ పెంచుకునే విషయంలో కానీ మీ యొక్క ముఖ్యులైన మీ కుటుంబ సభ్యులు అలాగే ఆత్మీయులు సహకారం అనేది మీకు లభ్యమవుతుంది.
సింహరాశి. అమ్మా, సింహరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
సింహరాశి వాళ్ళకి ఆర్థిక సంబంధమైన విషయాల విషయంలో వీలైనంత జాగ్రత్తగా ఉండాలి. అంటే ఇతరులకు ఇచ్చే విషయంలో కానీ, గౌరవాన్ని పెంపొందించుకునే విషయంలో కానీ, మాట విషయంలో కానీ తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ఒకటి ముందుకు వెళ్ళవలసిన అవసరం అయితే ఒకటి కనబడుతోంది. అలాగే ఎలాంటి పరిస్థితి అయినా కూడా ఆర్థిక సంబంధమైన విషయాలు ఒకటి మీకు వ్యక్తిగతంగా మీ మీద మీకు నమ్మకాన్ని పెంచుతాయి. అంటే అనుకోని లాభాల వల్ల వ్యక్తిగత అభివృద్ధి, అలాగే మీ మీద మీకు శ్రద్ధ, ఆకర్షణ పెరగడం, మాటలతో ఏ పనైనా సాధించుకోగలననే ఒక ఆత్మవిశ్వాసం అధికంగా పెరగడం మొదలైన వాటికి ఆస్కారం ఉంది.
కన్యారాశి. అమ్మా, కన్యారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కన్యారాశి వాళ్ళకి పెట్టుబడుల కొరకు, స్థిరాస్తుల కొరకు ఎక్కువ శాతం చేసిన ప్రయత్నాలలో అనుకోని వ్యక్తుల సహకారం, భాగస్వామి వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. మానసికంగా మీరు ఒక ధైర్యంతో, నమ్మకంతో ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు కూడా చాలా ఎక్కువ అధికంగా ఉంటాయి. ఆకస్మికమైన విషయాలు వినడం కానీ, ఆకస్మికమైన అనుకోని ఖర్చులు ఉండడం కానీ, అది ముఖ్యంగా మీ యొక్క వ్యక్తిగత విషయాలలో, మీ కుటుంబ నేపథ్యానికి సంబంధించిన వ్యక్తిగత విషయాల్లో కానీ, వృత్తి సంబంధించిన ప్రదేశాలలో కానీ ఘర్షణలకు తావు లేకుండా ఆకస్మికమైన ఖర్చులకి, అనవసరమైన వాదోపవాదాలకి కొంత దూరంగా ఉండడం అనేది చాలా వరకు మంచిది.